Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మన తెలుగు పేరెంట్స్ ఇష్టమైనటువంటి కొన్ని యూనివర్సిటీలలో ఒకటి Shiv Nadar University అనమాట. ఈ Shiv Nadar University ఎక్కడెక్కడ ఉంది, దీని అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. చాలామంది కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఈ Shiv Nadar యూనివర్సిటీలో, ఎందుకంటే ఇది డిఫరెంట్ లొకేషన్స్లో ఉంది, వీళ్ళకంటూ ఒక Engineering College ఉంది కాబట్టి అన్ని డౌట్స్ ఇక్కడ క్లారిఫై చేయబోతున్నాను. వీళ్ళకి సంబంధించినటువంటి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. ముఖ్యంగా పేరెంట్స్ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, Shiv Nadar వచ్చేసి మనకి యూనివర్సిటీలో ఒకటి ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్ ఉంది, ఇంకోటి వచ్చేసి మనకి చెన్నైలో క్యాంపస్ ఉందన్నమాట. ఇవి రెండే కాకుండా మనకి చెన్నైలో కూడా ఎస్ఎస్ఎన్ Engineering College చెప్పేసి ఒకటి ఉందన్నమాట. ఈ మూడింటి కూడా అడ్మిషన్స్ ప్రాసెస్ అనేది డిఫరెంట్. మనం ఈరోజు డిస్కస్ చేయబోయేది ఢిల్లీ క్యాంపస్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎప్పుడైతే మనకి చెన్నై నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందో మళ్ళీ ఆ వీడియోతో మేము ముందుకు వస్తాను. అండ్ ఏమేమి డిస్కస్ చేయబోతున్నాం ఈ వీడియోలో అనుకున్నట్లయితే, ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఏంటి, ముఖ్యంగా స్కాలర్షిప్స్ అనమాట. దాదాపు 10 నుంచి 11 టైప్స్ ఆఫ్ స్కాలర్షిప్స్ ఉన్నాయి. కొంత లోన్స్ కూడా ఇస్తారు వీళ్ళు మంచి స్టూడెంట్స్కి. దాంతోపాటు ప్లేస్మెంట్స్ ఎలా ఉంది, ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, అప్లికేషన్ ఫీజు ఎంత, సిలబస్ ఏంటి, అండ్ ఎన్ని మోడ్స్ ఆఫ్ అడ్మిషన్స్ ఉన్నాయనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా కొంత ఓపికతో మీరు వీడియో చూసినట్లయితే కొంత మీకు మొత్తం అర్థమయ్యే అవకాశం ఉందన్నమాట. అన్నీ చెప్తాను కాబట్టి కొంచెం వీడియో లెంత్ ఉంటుంది కాబట్టి పూర్తిగా వీడియోని చూస్తాను కోరుకుంటూ, నెక్స్ట్ మనం ఇక మీ అందరికీ తెలిసిందే కదా, ఈ Shiv Nadar University కావచ్చు, ఇటువంటి అన్ని యూనివర్సిటీస్ యొక్క గైడెన్స్, కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టవచ్చు. జేఈ మెయిన్స్లో counselling, JoSAA counselling, CSAB counselling, other ఏదైతే గవర్నమెంట్ కౌన్సిలింగ్స్ ఉన్నాయో వాటితో పాటు ఆల్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్ అనేది మనం గైడెన్స్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా అందరు స్టూడెంట్స్కి ఇస్తున్నాం కాబట్టి, పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మీ వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా నేను ప్రతి వీడియోలో కానీ మీకు చెప్పేది ఏంటంటే, నా ఎయిమ్ ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఉన్నటువంటి కన్ఫ్యూజన్ తీయటం అనమాట. ఈ రోజున కెరియర్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా స్కూల్లో ఐఐటి ఫౌండేషన్లో జాయిన్ అయితే తప్ప మిగతా స్టూడెంట్స్ పట్టించుకోవట్లేదు. ఐఐటి ఫౌండేషన్లో మరి చదివేంత క్యాపబిలిటీ స్టూడెంట్స్లో ఉన్నాయా లేదా, ఒకవేళ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే వాటికి ఆ స్కిల్స్ వస్తున్నాయా లేదా, నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సీఏనా ఎటువంటి కోర్సెస్ సూటబుల్ అవుతాయి, ఒకవేళ ఫౌండేషన్లో ఉన్నట్లయితే లేకున్నట్లయితే అసలు వీళ్ళకి స్కూల్కి పంపించడం వల్ల ఎటువంటి నాలెడ్జ్, ఏ సబ్జెక్ట్లో నాలెడ్జ్ వస్తుంది, వీళ్ళకు ఉన్నటువంటి ఐక్యూ లెవెల్ ఎంత, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎంత, అనలిటికల్ స్కిల్స్ ఎంత, మరి ఇన్ని లక్షలు పెట్టి మనం ఖర్చు పెడుతున్నప్పుడు రేపు మనం ఎటువంటి కోర్సు వీళ్ళు జాయిన్ చేయించాలి, వీళ్ళ స్కిల్స్ ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా మా యొక్క ఏఐ టెస్ట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ Test ద్వారా ఒక 1 అవర్ మీ ఇంటి దగ్గరే ఉండి మీ బాబు గురించి కానీ మీ పాప గురించి కానీ తెలుసుకోవచ్చు. 90% ఎక్యురసీ వస్తుంది. దీనికి 8th class and above students eligible అనమాట. 8th class చదువుతున్నా అంతకంటే ఎక్కువ ఉన్న స్టూడెంట్స్ ఎలిజిబుల్. వందలాది మంది స్టూడెంట్స్ రాస్తూ ఉంటారు, డిఫరెంట్ లాంగ్వేజ్లో కూడా రాస్తూ ఉంటారు, తెలుగులోనే కాకుండా. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడతారని కోరుకుంటూ ఇక నేను వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. సో ఇతను శివనాడార్ గారు. ఇతను వచ్చేసి మనకి అయితే శివనాడార్ ఫౌండేషన్ ఉందో దాన్ని ఫౌండర్ అండ్ చైర్మన్ అనమాట. అదేవిధంగా ఏదైతే మనం డిస్కస్ చేయబోతున్నామో యూనివర్సిటీ, ఆ university vice chancellor, founder chancellor కూడా వర్క్ చేశారు. HCL company అయితే ఉందో దాని యొక్క బోర్డు అడ్వైజరీ మెంబర్గా ఉన్నారనమాట. చాలా మంచి వ్యక్తి. ఎట్లయితే మనకి ఇండియాలో కొంత టాటాలు, మహేంద్ర అయితే ఉన్నారో ఆ టైప్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. సో వీరు శివనాడార్ గారు. వీరి గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. వీరు ఏర్పాటు చేసినటువంటి కాలేజే మనకి Shiv Nadar university అనమాట. ఇది వచ్చేసి మనకి ప్రైవేట్ యూనివర్సిటీ. సో మనకి నోయిడాలో ఉంది, 286 ఎకర్స్లో ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మీకు UGC approved university ఇది, NAAC A గ్రేడ్తో ఉన్నటువంటిది అనమాట. NRF ranking last ఇయర్తో పోల్చుకున్నట్లయితే కొంచెం బెటర్ అయింది. సో 57th ప్లేస్లో యూనివర్సిటీ కేటగిరీలో ఉందన్నమాట. ఓవరాల్గా తీసుకున్నట్లయితే 85th ప్లేస్లో ఈ కాలేజ్ యొక్క NRF ranking అనేది ఉంది. నెక్స్ట్ మనం అండ్ కొన్ని యూనివర్సిటీస్కి మనకి ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అని చెప్పేసి మనకి ఈ బిరుదులు అనేవి ఇస్తూ ఉంటాయి. ఇందులో టాప్ NITలు, IITలు, BITS Pilani and Manipal and ఇక్కడ మనకి OP Jindal global university లాంటి కాలేజెస్ ఉంటాయి. ఇట్లా కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి అన్నమాట. సో ఆ కోవలోకే ఈ Shiv Nadar university కూడా వస్తారన్నమాట. కొంత మంచి కాలేజ్ అండ్ ఈ ట్యాగ్ అనేది అంత ఈజీగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వదు. కాబట్టి ఆ ట్యాగ్ ఉన్నటువంటి కాలేజెస్లో ఈ Shiv Nadar university కూడా ఒకటి ఉందనేది మీకు నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ ఏంటి, ఏమేమి ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు అని మనం తెలుసుకున్నట్లయితే స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అని ఉందన్నమాట. ఇక్కడ మొత్తం కూడా మనకి బీటెక్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా హ్యుమానిటీస్ అండ్ సోషల్ సైన్సెస్ ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఉంది, school of natural sciences, school of management entrepreneurship, అదేవిధంగా inter school programs, international programs అన్నమాట. ఇలాంటివి చాలా ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి. నేను మేజర్గా బీటెక్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయబోతున్నాను. ఇక్కడ బీటెక్లో chemical, civil, computer science, electrical and computer engineering and mechanical engineering లాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? ఐదర్ మీరు ఇంజనీరింగ్లో జాయిన్ కావాలనుకున్నా, బీఎస్సీ కోర్సులో జాయిన్ కావాలనుకున్నా కానీ మీకు ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అగ్రిగేట్ వచ్చేసి 65% అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. అదర్ ప్రోగ్రామ్స్లో మీరు జాయిన్ అవుదాం అనుకున్నా కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి అదే ఉంది. ఇక్కడ మోడ్ ఆఫ్ అడ్మిషన్స్ ఎన్ని రకాలు, అడ్మిషన్ ప్రాసెస్ ఏందని చెప్పేసి చాలామందికి ఉంటుంది. వీళ్ళు దాదాపు మనకి ఇక్కడ 5 రూట్స్ ఆఫ్ అడ్మిషన్స్ అనమాట. అంటే మోడ్ అనే బదులు వీళ్ళు రూట్ అంటారు. ఫస్ట్ వచ్చేసి మీరు జేఈ మెయిన్ స్కోర్ అయితే ఉందో, మీరు ఆ జేఈ మెయిన్ అనేది 2026లో రాసిన, 2025లో ఆల్రెడీ రాసి ఉన్న ఆ స్కోర్ ద్వారా మీరు ఇక్కడ అడ్మిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు కండక్ట్ చేసేటువంటి ఎస్ఎన్యు శాట్, అదేవిధంగా ఏపీటీ అకాడమిక్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఈ యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేస్తారనమాట ఆన్లైన్లో. ఆ ఎగ్జామ్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదైతే శాట్ స్కోర్ ఉందో శాట్ స్కోరు ద్వారా కూడా మీరు ఇక్కడ అడ్మిషన్ తీసుకోవచ్చు, అది మూడోది. నెక్స్ట్ వచ్చేసి ఏసీటీ స్కోర్ అనమాట, అమెరికన్ కాలేజ్ టెస్టింగ్, ఈ స్కోర్ ద్వారా మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. అండ్ సియుఈటి ఏదైతే ఉందో ఆ సియుఈటి ద్వారా కూడా ఇక్కడ మీరు అడ్మిషన్స్ తీసుకోవచ్చు. దాదాపు 5 రకాల రూట్స్ అనమాట. ఆ రూట్స్ ప్రకారంగా ఇక్కడ మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. జేఈ మీద తీసుకోవచ్చు, అదేవిధంగా కొంత ఇంటర్మీడియట్ స్కోర్ మీద కూడా ఇస్తున్నారు, అవి కూడా చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టోటల్గా ఈ అడ్మిషన్ ప్రాసెస్ అనేది 6 సైకిల్స్ అనమాట. జనవరి నుంచి మనకి జూలై వరకు జరుగుతూ ఉంటుంది. సో కొంత ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా, కొంత వీళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా స్టూడెంట్లో ఉన్నటువంటి critical thinking and logical reasoning. నేను ఎప్పుడు చెప్తుంటాను మా స్కిల్ టెస్ట్ రాయండి రాయండి అని చెప్పేసి, ఎందుకంటే ఈ కాలేజెస్ ఒక్కొక్కటి వాటి రూట్ మార్చేసుకుంటున్నాయి అనమాట. పిల్లల్ని కొంత క్రిటికల్ థింకింగ్, లాజికల్ థింకింగ్ ఉంటేనే ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అనేవి ఇస్తున్నాయి అనమాట. ఇవి మెయిన్ వీళ్ళు వచ్చేసి టెస్ట్ చేస్తారు. మీ ఇంటి దగ్గరే ఆన్లైన్లోనే ఎగ్జామ్ రాయొచ్చు. సో ఇది వీళ్ళ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఎంత. ఇంకా కొంత డీటెయిల్గా మనం తెలుసుకున్నట్లయితే వీళ్ళ ఎగ్జామ్స్ కనుక తీసుకున్నట్లయితే ఏదైతే మీకు నేను చెప్పానో ఎస్ఎన్యు అనమాట, శాట్, ఎస్ఎన్యు శాట్ ఉంది కదా, ఈ ఎగ్జామ్లో వచ్చేసి మీకు క్రిటికల్ థింకింగ్, లాజికల్ రీజనింగ్ మొత్తం మీకు 20-20 క్వశ్చన్స్, ఈచ్ వన్ 45 మినిట్స్ మీకు టైం ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఎగ్జామ్ అని చెప్పే కదా, ఏపీటీ అకాడమిక్ ప్రొఫిషియన్సీ టెస్ట్. ఇక్కడ మీకు మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ టెస్ట్ చేస్తారనమాట. ఇది 30 మినిట్స్ డ్యూరేషన్ అనేది ఉంటుంది ఇక్కడ. ఈ రెండిట్లో మీరు క్లియర్ అయితేనే ఇక్కడ ఎస్ఎన్యు శాట్ ద్వారా మీకు అడ్మిషన్ అనేది ఈ యూనివర్సిటీలో వస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అప్లై చేద్దాం అనుకున్నట్లయితే మీరు అప్లికేషన్ ఫీజే మీకు 2500 వరకు ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు అడ్మిషన్ ఫీ అయితే 60,000 ఉందన్నమాట. కొంత మిడిల్ క్లాస్కి ఇది చాలా భారమనే చెప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు రిఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ 30,000 వరకు ఉంది. ఇది మీరు పే చేస్తే మీరు బీటెక్ అయిపోయిన తర్వాత అది మీకు ఇచ్చేస్తారు.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి కాలేజ్ ఫీజు అయితే చాలా ఎక్కువే మిడిల్ క్లాస్ పేరెంట్స్కి. కాకపోతే స్కాలర్షిప్స్ అనేవి ఉన్నాయి కాబట్టి కొంత చదివే స్టూడెంట్స్కి ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే దాదాపు చూసుకోండి, ట్యూషన్ ఫీజు తీసుకున్నట్లయితే కెమికల్ ఇంజనీరింగ్కే దాదాపు 4,25,000, అదేవిధంగా లివింగ్ ఛార్జెస్ 2,43,000, టోటల్గా 6,68,500. సామాన్యులకి అందుబాటులో అయితే దాదాపు అన్ని ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ, ఒక్క యూనివర్సిటీ కాదు, కాస్ట్ అయితే చాలా ఎక్కువే ఉంది. అదేవిధంగా మీరు సివిల్ ఇంజనీరింగ్ కానీ, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రికల్ ఏది తీసుకున్నా కానీ ఇక్కడ మీరు టోటల్ ఫీజు చూద్దాం మనం. దాదాపు 6 లక్షల నుంచి ఇక కంప్యూటర్ సైన్స్ అయితే దాదాపు మీకు 8,43,000 వెళ్తుందన్నమాట. అదేవిధంగా మీకు ఇక్కడ బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ కూడా ఉంది, అది కూడా 8,43,500 వరకు వెళ్తూ ఉంది. అండ్ బిఎస్సి ఎకనామిక్స్ కూడా మీకు 8,43,000, and economics and finance BS research కూడా 8,43,500 వెళ్తుంది అనమాట. కొంత మంచి ఫ్యాకల్టీ మెయింటైన్ చేయాలన్నా, కొంత మీకు ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా కానీ మనకి ఫీజు రింబర్స్మెంట్ వల్ల ఫీజెస్ అనేవి తక్కువ కనపడుతున్నాయి. బట్ ఇంత క్వాలిటీ, ఎందుకంటే మనకి ఐఐటీలు ఎన్ఐటీలో కూడా దాదాపు 3 లక్షల వరకు పర్ ఇయర్ ఖర్చు అవుతుంది. దానికి కొంత ఎక్కువ అనేది ఇక్కడ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి కొంత ఎక్కువే చూపిస్తున్నాయి మనకి. ఇక్కడ ఖర్చు అనేది ఎక్కువగానే ఉంది ఫీజు అనేది. సో స్కాలర్షిప్స్ వస్తే వెళ్ళొచ్చు అనేది నా రికమెండేషన్ అనమాట. అయితే ముఖ్యంగా ఎక్కువ నేను స్కాలర్షిప్స్ గురించి చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్ అనేది ఒకటి ఉందన్నమాట. సో ఎవరికైతే మనకి ఇంటర్మీడియట్లో 95% అగ్రిగేట్ ఉన్నట్లయితే, 95% అగ్రిగేట్ ఇంక్లూడింగ్ ఆల్ సబ్జెక్ట్ ఏదైతే మీరు 12th క్లాస్లో చదువుతారో వారికి, అదేవిధంగా ఎవరైతే ఐబీ అండ్ బోర్డు ఉంటుందో, కేంబ్రిడ్జ్ బోర్డు ఉంటుంది కదా, వారికి కూడా 50% వరకు ఫీజు రాయితీ అనేది ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఉందన్నమాట. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి జేఈ మెయిన్ స్కాలర్షిప్ అనమాట. జేఈ మెయిన్లో ఎవరికైతే 98 పర్సెంటైల్ టు 100 పర్సెంటైల్ అంటే 98% అబవ్ ఉన్నట్లయితే వాళ్ళకి 100% ట్యూషన్ ఫీజు అనేది తీసేస్తున్నారు. అదేవిధంగా 95 to 98 కనుక మీ జేఈ మెయిన్ పర్సంటైల్ ఉన్నట్లయితే దాంట్లో ఒక 50% మీ ట్యూషన్ ఫీజు అనేది రాయితీ అనేది స్టూడెంట్స్కి వీళ్ళు ఇస్తున్నారు అనమాట. ఇది రెండో స్కాలర్షిప్. మూడోది కనుక తీసుకున్నట్లయితే స్కూల్ టాపర్ స్కాలర్షిప్ అనమాట. అంటే ఏ ఇంటర్మీడియట్ కాలేజీలో మీరు ఏదైతే చదువుతారో ఆ ఇంటర్మీడియట్ కాలేజీ టాపర్ మీరు అయి ఉండాలి. దానికి సంబంధించి మీ స్కూల్ అంటే మీ ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి మీ ప్రిన్సిపాల్ ద్వారా వీళ్ళకి లెటర్ అనేది పెట్టించినట్లయితే మీకు కూడా కొంత స్కాలర్షిప్ అనేది వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట.
అది కూడా 100% అనేది ఫీజు రాయితీ అనేది ఇస్తున్నారు. అంటే మీ ఇంటర్మీడియట్ కాలేజీ టాపర్ అయ్యి మీరు ఉండాలి, అది మీ స్కూల్ వాళ్ళు వీళ్ళకి లెటర్ ఇవ్వాలన్నమాట. సో అది ఇంకేమైనా మీకు డౌట్లు ఉన్నట్టయితే స్కాలర్షిప్ మీద ఈ నెంబర్ ఇచ్చా కదా, ఈ నెంబర్కి మీ అదే సారీ నెంబర్ కాదు, ఈ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయొచ్చు. ఇప్పటికి మనకి 3 రకాలు అయిపోయింది. నాలుగోది వచ్చేసి మీకు ఏదైతే డిజైన్లో వెళ్తూ ఉంటారో డిజైన్లో మీకు UCED performance ఉంది కదా, దాన్ని కన్సిడర్ చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నీడ్ బేసిస్ స్కాలర్షిప్ అనమాట. ఎవరు ఫ్యామిలీ ఇన్కమ్ అయితే కొంత 3 lakhs కంటే తక్కువ ఉంటుందో వీరికి కూడా స్కాలర్షిప్స్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా 100% వరకు ఇస్తున్నారు. కాకపోతే దీని సెలక్షన్ ప్రాసెస్ చాలా టఫ్గా ఉంటుంది. వాళ్ళు ఇంటికి వస్తారు, వెరిఫై చేస్తారు, థర్డ్ పార్టీతో వెరిఫై చేపిస్తారు. కొంత ఏమైనా అటు ఇటుగా ఉందంటే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి నిజంగా మీకు 3 లక్షల లోపు ఉన్నట్లయితే చదివే పిల్లలైతే మీకు ఇక్కడ కూడా నీడ్ బేసిస్ స్కాలర్షిప్ అనేది ఇస్తారన్నమాట. ఇది కాకుండా నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అనమాట. ఇక్కడ అన్ని స్టూడెంట్స్ వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు Shiv Nadar University. ఆ విషయంలో మీరు మెచ్చుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ అయితే ఉన్నాయో బ్యాడ్మింటన్ కావచ్చు, చెస్ కావచ్చు, అదేవిధంగా టేబుల్ టెన్నిస్, ఇక్కడ చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ అదర్ స్పోర్ట్స్ ఏదైనా కానీ మీరు నేషనల్ ప్లేయర్స్ అయినా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అయినా, లేకపోతే స్టేట్ ప్లేయర్స్ అయినా దానికి సంబంధించినటువంటి రికగ్నేషన్ సర్టిఫికేట్స్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి రికగ్నేషన్ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే మీకు కూడా 20 నుంచి 100% వరకు ఫీజు రాయితీ అనేది స్పోర్ట్స్ పర్సన్స్ కూడా వీళ్ళు ఇస్తున్నారు అనమాట. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి స్కాలర్షిప్స్ అనేవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ so women in BTech scholarship, అంటే గర్ల్స్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేద్దాం ఉద్దేశంతో ఉన్నారో వీళ్ళకి కూడా కొంత స్కాలర్షిప్ అనేది 1 lakh వరకు వీళ్ళకి ఫీజు అనేది ఇస్తున్నారు అనమాట, స్పెషల్గా గర్ల్స్కి. దాంతోపాటు వైస్ ఛాన్సలర్ స్కాలర్షిప్ అనమాట. అంటే మీరు బీటెక్లో జాయిన్ అయిన తర్వాత వైస్ ఛాన్సలర్ కూడా కొంత పవర్ ఉంటుందన్నమాట స్కాలర్షిప్ ఇవ్వడానికి. సో అతను కూడా ఒక 1 lakh scholarship ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఆర్మ్డ్ ఫోర్సెస్ అండ్ వాళ్ళు ఉన్నారో డిఫెన్స్ స్కాలర్షిప్ అనమాట, అది కూడా మీకు ఇక్కడ 25 to 100% వరకు ఫీజు రాయితీ అనేది ఇస్తుందన్నమాట. వీళ్ళకి ఇవ్వాలి, ఆర్మీ పీపుల్కి వాళ్ళకి ఇవ్వాలన్నమాట, వాళ్ళ దేశానికి చేస్తున్న సేవకి ఇవ్వాలి. కాబట్టే Shiv Nadar University కి ఇంత మంచిదేమన్నమాట ఆ పీపుల్కి కూడా. అటువంటి వాళ్ళని మనం గుర్తించాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు చెప్పాను కదా, స్కాలర్షిప్ ఇస్తున్నారంటే ఏదో ఒకటి అక్కడ లింక్ అనేది ఉంటుంది అనమాట. ఈ స్కాలర్షిప్స్ అన్నీ కూడా మీకు ఫస్ట్ ఇయర్ వరకు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అది చూశారు కదా, ఓన్లీ 1 అకాడమిక్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్లో మాత్రమే. దాని తర్వాత మీ అటెండెన్స్ కావచ్చు, మీ అగ్రిగేట్ కావచ్చు, మీ CGPA కావచ్చు, 7 అనేది మీరు ఈచ్ అండ్ ఎవ్రీ సెమిస్టర్లో మెయింటైన్ చేయకపోతే ఇక మొత్తం ఫీజు మీరు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి అడ్మిషన్ తీసుకోవడమే కాదు, అడ్మిషన్ తీసుకున్న తర్వాత కూడా చదవాలి, అది మంచిదే అనమాట. కొంత స్టూడెంట్స్కి పేరెంట్స్కి భయపెట్టేసేటట్టు ఉన్నా ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల students, majority of the students దాన్ని ఎక్కువ మంచిగా యూటిలైజ్ చేసుకోవట్లేదు. కొంతమంది మంచిగా యూటిలైజ్ చేసుకున్నారు, మంచిగా చదువుకున్నారు, మంచిగా జాబ్స్ తెచ్చారు. కానీ కొంత ఇటువంటి రూల్స్ పెట్టినప్పుడే అసలైన వారికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది కొంత 7 CGPA అంటే ఓకే, మరి 9 8 9.5 అనలేదు, 7 అన్నారు. అటెండెన్స్ కూడా 75% ఉండాలన్నమాట. కాబట్టి మీరు జాయిన్ అయ్యకపోతే ఇది మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అదే కాకుండా మీకు ఇక్కడ వచ్చింది, మీకు ఎటువంటి స్కాలర్షిప్ రాలేదు ఎప్పటికి కూడా మీ ఫైనాన్షియల్ స్టేటస్ని చూసి ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఎన్ని వెబ్సైట్లో ఉన్నాయి, ఈ డాక్యుమెంట్స్ అన్ని మీరు కనుక ప్రొడ్యూస్ చేసినట్లయితే ఫైనాన్షియల్ ఎయిడ్ అనమాట. అంటే మీకు లోన్ సౌకర్యం కూడా ఈ Shiv Nadar University నుంచి అందించేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి ఏదైతే మీరు హౌస్ లోన్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే డాక్యుమెంట్స్ అనేది పెడతారో అలానే డాక్యుమెంట్స్ అనేది ఇక్కడ మీరు పెట్టినట్లయితే మీ స్టూడెంట్ లోన్ కూడా వారికి సంబంధించినటువంటి బ్యాంక్స్ ఆధారంగా వచ్చే అవకాశం ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మీకు సో అప్లికేషన్ ఆల్రెడీ నవంబర్ 19th start అయింది. అండ్ మార్చి 31 వరకు మీరు మన అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇది మనకి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో నడుస్తూ ఉందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ మీకు ఇచ్చాను. సో ఇది వచ్చేసి మీకు ఫేజ్ 1 అనమాట. ఇది వచ్చేసి మీకు ఫేజ్ 2, ఇక్కడ చూసుకోండి డేట్స్. ఇది వచ్చేసి మీకు ఫేజ్ 3 అనమాట. అంటే దాదాపు మీకు మే వరకు వెళ్తూ ఉంది. Phase 1, phase 2, phase 3. సరే, మీకు యూనివర్సిటీ నచ్చినట్లయితే మీరు ఫేజ్ 1లోనే జాయిన్ కావచ్చు. ఎందుకంటే వన్స్ మీరు రాశారు, సెలెక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు ఫోన్లు చేస్తూనే ఉంటారు. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 తీసుకోండి. కొంత కంప్యూటర్ సైన్స్ లాంటి బ్రాంచెస్ కావాలనుకున్నప్పుడు ఫేజ్ 1, ఫేజ్ 2లోనే మీరు కొంత తొందరపడితే మంచిది అనమాట. కాలేజ్ అయితే మంచిది, కొంత స్ట్రిక్ట్గా ఉంటుంది. కొంత పిల్లగాళ్ళు బాగా చదివే పిల్లలు అయితే ఇక్కడ వెళ్ళండి. అకాడమిక్స్ అంత ఈజీగా ఉండవు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాయి. మీరు మంచిగా చదివితేనే మార్క్స్ వేస్తారు తప్ప ఏదో ఆడుతూ పాడుతూ చేస్తా అంటే మాత్రం కుదరదు ఇక్కడ ఈ కాలేజీలో. ఇది డేట్స్ అనమాట. అండ్ ముఖ్యంగా ప్లేస్మెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే హైయెస్ట్ ప్యాకేజ్ 24-25 దాంట్లో 54 lakhs వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ 9.88 lakh ఉందన్నమాట. ఇక్కడ average salary for top 50% ఇది ముఖ్యం, 13.70 lakhs ఉందన్నమాట. ఇది 24-25 అకాడమిక్ ఇయర్ సంబంధించినటువంటి ప్లేస్మెంట్ విషయాలు. అదేవిధంగా ఇక్కడ మొత్తంగా మీరు తీసుకున్నట్లయితే యావరేజ్ శాలరీ కనుక మనం 2015 నుంచి 2025 వరకు తీసుకున్నట్లయితే కొంత ఇది ఇక్కడైతే భూమి ఎక్కువ ఉంది కాబట్టి ఆ రోజున కొంత ఎక్కువ ప్యాకేజ్ వచ్చింది. తర్వాత తీసుకున్నట్లయితే ఓవరాల్గా గత 2022 నుంచి ఇప్పుడు వరకు 25 వరకు మాత్రము యావరేజ్గా 9.5 అనుకోవచ్చు మనం.
Nearly 10 lakhs average package అనేది ఈ యూనివర్సిటీ అయితే ఇస్తుంది అనమాట. బాగానే మెయింటైన్ చేస్తుంది. 9.29 2022లో, 11.35 23లో, 9.81 24లో, 25లో 9.88 ఇంకా జరుగుతూనే ఉందన్నమాట మొత్తం మనకి ప్లేస్మెంట్ అనేది. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ చూసారు చూడండి, ఇక్కడ అంటే దాదాపు ఓవరాల్ ఎంప్లాయ్మెంట్ పార్ట్నర్స్ అంటే 700 వరకు మీకు ఇక్కడ 700 ప్లస్ ఉన్నాయన్నమాట. Total organization visited for recruitment 24-25 academic ఇయర్లో 174, 25-26 ఇంకా నడుస్తూనే ఉన్నాయి. And average salary offered 9.88, medium salary offered 8.45, highest salary మీకు చెప్పాను 54, average salary for 20% of the placement 18.70, average salary for top 50% 13 lakhs, average salary for engineering students 10.92 అనమాట. Average salary for MBA 9 lakhs వరకు ఉందన్నమాట. ఇది ప్లేస్మెంట్స్, కొంత డీసెంట్ ప్లేస్మెంట్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంటేక్ అనేది తీసుకునేటువంటి తక్కువ తీసుకునేటువంటి కొన్ని యూనివర్సిటీల్లో ఈ యూనివర్సిటీ ఒకటి అనమాట. ఓకేనా? ఇది నెక్స్ట్ ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ అనేది స్పెషలైజేషన్స్ అనేది కూడా ఫస్ట్ ఫస్ట్ ఇవ్వరు, తర్వాత ఇస్తారు మీకు. ఇలాంటి యూనివర్సిటీస్ యొక్క గైడెన్స్, వాటి యొక్క అప్లికేషన్ ప్రాసెస్లో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేకపోతే కౌన్సిలింగ్ ప్రాసెస్లో ముఖ్యంగా ఎటువంటి కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి ఏంటనేటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నట్లయితే మా పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు మాతో మాట్లాడి ఇటువంటి కాలేజ్ యొక్క గైడెన్స్ తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వివరాల కోసం ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అదేవిధంగా మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వారి యొక్క మంచి కెరియర్కి మీరు మంచి బాటలు వేద్దాం అనుకున్నట్లయితే స్కిల్ టెస్ట్ కూడా రాయించి మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకోవచ్చు. సో ఈ శివనారాయణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అన్ని వివరాలు మీకు నచ్చాయనుకుంటూ, అన్నీ అర్థమయ్యాయనుకుంటూ, ఎవరైతే కొంత స్టూడెంట్స్ మంచిగా మెరిట్ ఉండి చదివే పిల్లలైతే మెరిట్ స్కాలర్షిప్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. కొంత చదివే పిల్లలు బట్ స్కాలర్షిప్స్ వచ్చే అవకాశం లేకున్నా పేరెంట్స్కి లోన్ ఇచ్చేట అవకాశం ఉంది కాబట్టి చదివే పిల్లలకైతే ఈ కాలేజ్ ఎంకరేజ్ అయితే నేను చేస్తానన్నమాట. చాలామంది స్టూడెంట్స్ గత 2 సంవత్సరాలుగా మన మెంటర్షిప్లో ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళు చెప్పారు ఫీడ్బ్యాక్ అనేది. సో కొంత స్ట్రిక్ట్గా ఉంటుంది సార్, మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇండిసిప్లిన్ యాక్టివిటీస్లో ఏమన్నా పార్టిసిపేట్ చేస్తే ఇమీడియట్గా డిస్మిస్ చేసి మన ఫీజు రూపాయి కూడా వెనక్కి ఇవ్వకుండా పంపించేస్తారు అనమాట. స్ట్రిక్ట్ కాలేజ్ ఇది. సో ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్. మళ్ళీ చెన్నై క్యాంపస్ వచ్చినప్పుడు ఆ వీడితో మేము ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future. Thank you.